హలో ఆల్! chapalapulusu ఎన్నిసార్లు చేసినా గానీ కుదరడం లేదా? ముక్క విరిగిపోవడం గానీ, నీచు వాసన రావడం గానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు కూడా ఫేస్ చేస్తున్నారా? అయితే ఈ ప్రాసెస్‌లో అన్నీ ఒకేసారి కలిపేసి స్టవ్ మీద పెట్టేసి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక 1 ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ జింజర్ తీసుకొని అండ్ ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని మంచిగా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకుంటేనే టేస్ట్ బావుంటుంది. ఫస్ట్ మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది కదా! సో, అలా కాకుండా కొంచెం కోర్స్‌గా ఇలా గ్రైండ్ చేసుకోండి. తర్వాత చేపల పులుసు చేసే గిన్నె లాంటిది ఒకటి తీసుకొని ఒకదాని పక్కన ఒక చేప ముక్కని ఇలా పేర్చుకొని దానిపైన 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో, తర్వాత మన కారానికి తగ్గట్టు ఒక 5, 6 పచ్చిమిరపకాయలు వేసుకొని వాటిని కూడా సన్నగా చిలికల్లాగా చేసుకొని దీని మీద వేసేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలనమాట. నేను ఇక్కడ ఫస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ మనం దంచుకున్నాం కదా! దాన్ని వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మనం ఈ ప్రాసెస్‌లో ఫస్టే అన్నీ వేసేసుకుంటామనమాట. తర్వాత సాల్ట్ 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్నది 1 ½ కేజీ fish అనమాట. సో, దానికి తగ్గట్టు సాల్ట్, కారం, పసుపు వేసుకుంటున్నాను. ముందే స్పైసెస్ వేసుకోవడానికి తెలియకపోతే మనకి ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఆ తర్వాత పులుసు దగ్గర పడినప్పుడు మనం కావాలనుకుంటే స్పైసెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాననమాట. ఇంకా ఏ మసాలాస్ యాడ్ చేసుకోలేదు ఇక్కడ. సో, తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని ఒక గంట ముందే నానబెట్టేసుకున్నాను. ఒకవేళ మీకు టైం లేకపోతే హాట్ వాటర్ ఏసేసి వెంటనే పెట్టేసుకుంటే నానిపోతుందనమాట త్వరగా. లేకపోతే ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. దానిలో ఉన్న గుజ్జుని మొత్తాన్ని నేను ఇలా వాటర్‌తో సహా పిండేసి మనం కారం, ఉప్పు అవన్నీ వేసుకున్నాం కదా! అవన్నీ ముక్కలకి కలిసేలాగా వాటి మీద నుంచి పోసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్, మనం ఈ ఫిష్ పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. 2-3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నాను. టీ స్పూన్స్ కాదండి, టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. సో, వేసేసుకొని అన్నీ కలిపేసి ఒక్కసారి స్టవ్ మీద పెట్టేసుకోవడమే అనమాట. స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. కాకపోతే లాస్ట్‌లో కొంచెం హోమ్‌మేడ్ మసాలాస్ యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా మరుగుతూ దగ్గరకొస్తున్నప్పుడు మనం మూత తీసుకొని గరిటెతో కాకుండా ఒకసారి నార్మల్‌గా కుదుపుకొని దాని మీద పెట్టేసుకోవాలనమాట. గరిటెతో కలుపుకుంటే ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో, లాస్ట్‌గా పులుసంతా దగ్గర పడిన తర్వాత స్పైసెస్ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు ఈ టైంలో. నేనైతే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఇలాగ కలుపుకొని మనం గరిట పెట్టకుండా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని, తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసుకోవడమే అనమాట. ఇలా గరం మసాలా యాడ్ చేసుకున్నాను కదా! అది పులుసులో కలవడం కోసమని నేను అలా ముక్కల మీద పులుసు యాడ్ చేస్తున్నాను. మనం పులుసు ఎంత దగ్గరగా కావాలనుకుంటే అంత దగ్గరగా మరిగించుకోవచ్చు. అంటే చాలామంది పలుచగా ఉంటే ఇష్టపడతారు. కొంతమంది చిక్కగా ఉంటే ఇష్టపడతారు కదా! సో, నాకైతే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఇష్టమనమాట. సో, ఈ స్టేజ్‌కొచ్చిన తర్వాత ఆల్మోస్ట్ అంతా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా పైకొస్తుంది కదా! సో, నేను స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకుంటాను. సో, అంతే అండి. అస్సల మనం సర్వ్ చేసుకునేటప్పుడు ముక్కల్ని స్లోగా సైడ్ నుంచి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ టేస్టీ టేస్టీ chapalapulusu మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.